హైడ్రా అధికారులకి, రెవెన్యూ అధికారులకి Kukatpally M L A Madhavaram Krishna Rao mass warning ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక నోటీసులు ఇష్యూ చేస్తూ చాలామంది అక్రమ నిర్మాణాలంటూ తొలగిస్తున్నారని, ఇంకా వీళ్ళకి ఎలాంటి సమయం కూడా ఇవ్వకుండా వాళ్ళు కట్టుకున్న గృహాలని నేలమట్టం చేస్తున్నారు. ఇది కూకట్పల్లి ప్రాంతంలో అంత ఆమోదయోగ్యం కాదు అనే అంశాన్ని చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కూకట్పల్లి ప్రాంతంలో, కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇలాంటి కూల్చివేతలు గనక పాల్పడితే కూల్చివేతలకు గనక పాల్పడితే సహించేది లేదు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఇందులో రెండు రకాల వ్యక్తులు ఉంటారు, ధనికులు ఉంటారు, పేదలు ఉంటారు. పేదల పరిస్థితి ఏంటి, పేదల ఇల్లు కూడా కూల్చేస్తే వాళ్ళు ఎక్కడ ఉంటారు అనే కోణంలో మాధవరం కృష్ణారావు కొద్దిసేపు క్రితం స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. అనేక చెరువు కట్టల మీద, చెరువు ప్రాంతాల్లో నిరుపేదలు తెలియకో తెలుసో తెలియకో ఇళ్ళు నిర్మించుకున్నారు లేదా ఇల్లు కొనుగోలు చేశారు. ఇప్పుడు ఉన్న పళంగా హైడ్రా ఆ ఇళ్లను కూల్చివేస్తామంటే ఎలా కుదురుతుంది అనే ప్రశ్నను కూడా ఆయన సంధిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కొన్ని లక్షల గృహాలు అనేక చెరువు కట్టల మీద ఉన్నాయి, చెరువును ఆనుకొని ఉన్నాయి. ఇవన్నీ ఎఫ్టీఎల్ పేరుతోనో బఫర్ జోన్ పేరుతోనో ఆ ఇళ్ల నిర్మాణాలను తొలగిస్తే వాళ్ళందరూ అనాథలు అవుతారు. వాళ్ళని ఎలా కాపాడుకోవాలో కూడా తనకు తెలుసు అని ఒక సవాలు విసిరిన పరిస్థితి కనిపిస్తుంది. కాకపోతే ఆ ఇళ్లను కూల్చే ముందు ఒకసారి ఆ ఆ నిరుపేదల గురించి ఆలోచించాలి. వాళ్ళ జీవనోపాధి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి రీహాబిలిటేషన్ కల్పిస్తారా లేదా అనే కోణంలో కూడా వీళ్ళు ఆలోచించి ఆ కూల్చివేతలకు పాల్పడాలి అనే కోణంలో కూడా మాధవరం కృష్ణారావు హైడ్రా అధికారులకి, రెవెన్యూ అధికారులకి సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సమగ్రమైన పునరావాసం చూపించిన తర్వాతే బఫర్ జోన్లో ఉన్న ఉన్న ఇళ్లను కానీ, ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే అక్రమ నిర్మాణాలు కానీ తొలగించాలి. కానీ అవన్నీ చేయకుండా నిరుపేదల ఇళ్ల జోలికి వస్తే మాత్రం సహించేది లేదు అనే ఒక హెచ్చరిక కూడా మాధవరం కృష్ణారావు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.